అమ్మ బాబాయ్, వీడెవడో నా పక్కనే దిగుతున్నాడు రా బాబు. అయ్యి బాబు, వీడు ఫిస్ట్తో కొట్టడానికి వస్తున్నాడు. మన నైంటీ కొట్టేటప్పుడు వీడు ఎస్కేప్ అయిపోతా ఉన్నాడు. సో వీడు ఎంత ఎస్కేప్ అయిపోయినా ఈ రోజు వీడిని వదిలేదే లేదనమాట. సో మొత్తానికి వీడికి ఫుల్ డ్యామేజ్ చేసి డౌన్ చేసాం అండ్ వీడిని కిల్ కూడా చేసేసాను అనమాట. సో వీళ్ళ టీమ్మేట్స్ కూడా ఇక్కడే దిగారు, బట్ వీళ్ళు భయపడి ఇట్లా వచ్చేసారనమాట పోచినాకి. సో మొత్తానికి వీళ్ళ టీమ్మేట్లో ఒకడైతే ఇక్కడ లూట్ ఏరుకుంటా అంటే వీడిని కొట్టుపాటు దొబ్బాను. అయ్యి బాబోయ్, మళ్ళా కొట్టాల్సి వచ్చింది వీడిని. సో ఫైనల్గా వీడిని కూడా డబల్ కిల్ అయితే వచ్చేసింది. ఇంక మిగతా ఇద్దరు వచ్చేసి ఇక్కడ హార్ట్ కొట్టడానికి వెళ్తా ఉన్నారు. సో వాళ్ళలో ఒకరిని డౌన్ చేశాను అనమాట. రెండో వాడు రివైవ్ ఇచ్చేసిన లెక్కి నా దగ్గర కునాయి ఉంటే కునాయితో పైకి ఎక్కేసాను. సో ఇక్కడ నుంచి గ్రానైట్ వేద్దాం అనుకున్నా, కానీ వాడే రివర్స్లో కునాయి వేసుకొని పైకి వచ్చేసి కొట్టేద్దాం అనుకున్నాడు మగధీర అలాగా. సో ఫైనల్గా వీడికైతే ఫుల్ డ్యామేజ్ చేసి నాకౌట్ చేసేసాను. ఇంకా వీళ్ళ టీమ్మేట్స్లో లాస్ట్ ఒక్కడే ఉన్నాడు అనమాట. సో నేను కునాయి వేసి కిందకు వచ్చేసాను, కానీ వీడు ఎక్కడున్నాడు? అయ్యి బాబు. సో వీడికి ఫుల్ డ్యామేజ్, మొత్తానికి టీం వైపౌట్ అయిపోయింది మామ.